సబ్ప్లాన్ పెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
వాడవాడల 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరిగాయి. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేట అంబేద్కర్ కాలనీలో దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దళిత బహుజన పార్టీ వ్యవస్థాపకులు, ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు, సుప్రీంకోర్టు న్యాయవాది వడ్డమూరి కృష్ణస్వరూప్ పాల్గొన్నారు. స్థానిక పరివర్తన నిలయం వద్ద నిర్వహించిన వేడుకల్లో భాగంగా కృష్ణస్వరూప్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. గణతంత్ర దినోత్సవం యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను గురించిన సందేశాన్ని కృష్ణస్వరూప్ అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత బహుజన పార్టీ అధ్యక్షురాలు దాసరి అన్నపూర్ణ, జిల్లా అధ్యక్షులు దువ్వాడ దావీదు, ఎస్ రాయవరం మండల పార్టీ అధ్యక్షులు హనుమంతరావు, పట్టణ అధ్యక్షులు Jakkala Suribabu, town convener Chirukuri Ramana, party S Rayavaram మండలం ఇన్ఛార్జ్ కసింకోట హనుమంతరావు, మాల మహానాడు జిల్లా కోఆర్డినేటర్ చిట్టిమూరి గోవింద్ తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణస్వరూప్ మీడియాతో మాట్లాడారు.
రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం ఈరోజు జనవరి 26, భారత రాజ్యాంగం అమలుపరిచిన రోజు. మరి ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఎంతో కృషి చేసి, త్యాగం చేసి ఈ దేశ పౌర సమాజానికి సామాజిక జీవన హక్కుల్ని చట్టబద్ధం చేసి అది రాజ్యాంగబద్ధంగా రూపొందించి ఈ దేశ పౌర సమాజానికి అందించిన రోజు. మరి భారత రాజ్యాంగం అమలుపరిచిన రోజు. దాదాపు 2 సంవత్సరాలు 11 నెలలు 18 రోజులు ఎంతో కష్టపడి కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ఆ మహోత్తర రాజ్యాంగం 1950 సరిగ్గా ఇదే రోజు జనవరి 26వ తారీఖున రాజ్యాంగం అమలుపరిచిన రోజు. మరి ఈరోజు ఈ దేశ పౌర సమాజం జాతీయ గ్రంథం మరి రాజ్యాంగం అమలుపరిచిన సందర్భంగా రాజ్యాంగ హక్కుల కోసం, రాజ్యాంగాన్ని అమలు కోసం పౌర సమాజం అంతా కూడా ఆలోచించిన సమయం. మరి ఈ దేశ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలుపరచకుండా మరి రాజ్యాంగ వ్యవస్థల్ని మరి కాపాడుకుంటా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఈ కాషాయ ఆర్ఎస్ఎస్ నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు రాజ్యాంగానికి వ్యతిరేకంగా పరిపాలన చేస్తున్నాయి. రాజ్యాంగ నిర్మాతల ఆశయాలని వీళ్ళు ధ్వంసం చేస్తున్నారు, రాజ్యాంగాన్ని కూలుస్తున్నారు. దాని స్థానంలో మనుస్మృతి 5000 సంవత్సరాల క్రితం చాతుర్వర్ణ ధర్మం అధర్మం మూలంగా పునాదిగా ఏర్పాటు చేసిన మనుస్మృతిని, ఈ మనువాద మనుస్మృతిని రాజ్యాంగం తొలగించి రాజ్యాంగ స్థానంలో తీసుకురావడానికి చూస్తున్నారు. మరొకసారి ఈ దేశాన్ని ఈ 50 ఏళ్ల వెనక్కి నెట్టే కుట్ర నరేంద్ర మోడీ కాషాయ ప్రభుత్వం చేస్తుంది. అందువల్ల భారత రాజ్యాంగం రక్షించుకోవాల్సిన సమయం. మనువాద పాలక వర్గాల నుండి, ఈ దోపిడీ మాఫియా పాలక వర్గాల నుండి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా పౌర సమాజానికి దళిత బహుజన పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. మరి రాజ్యాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందాం అని పిలుపుతో మనం ముందుకు పోవాలి. రాజ్యాంగాన్ని అమలుపరచకుండా మరి ఏదైతే రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, సోషల్ జస్టిస్ ఈ పునాదితో కూడిన మరి సమతా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నారు. మరి రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని, సామాజిక హక్కుల్ని, మరి రాజకీయ హక్కుల్ని, జీవన హక్కుల్ని, మానవ హక్కుల్ని రద్దు చేయడానికి ఈ దోపిడీ కులాల పార్టీల నేతృత్వంలో ఉన్న ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అందువల్ల రాజ్యాంగాన్ని అమలు జరగాలంటే, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలంటే దళిత బహుజన జాతులు రాజ్యాధికారంలోకి రావాలి. పొలిటికల్ పవర్ సాధన ద్వారానే ఈ మహోత్తర రాజ్యాంగాన్ని మరి కాపాడుకోగలుగుతాం, రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలుపరచుకోగలుగుతాం. రాజ్యాంగ రక్షణ ద్వారానే ఈ దేశంలో ఉన్న SC, ST, BC, minority, OC పేదలకు, మొత్తం దళిత బహుజన సమాజానికి, పౌర సమాజానికి, యావత్తు పౌర సమాజానికి సామాజిక న్యాయం విముక్తి వస్తుందని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. కాబట్టి రిపబ్లిక్ డే యొక్క ఫలాలు, రిపబ్లిక్ డే యొక్క మరి దానికి సంబంధించిన ఆశయాలు సాధన కోసం మనమంతా కూడా ముందుకు పోవాలని గణతంత్ర దినోత్సవం సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై భీమ్, జై రాజ్యాంగం, జై రాజ్యాంగం.
జై రాజ్యాంగం.